సమాసః second inter IP Sanskrit 100 మార్క్స్లో సమాసాలు, 16th రోమన్స్లో సమాసాలు, 15th Roman 3 into 2 6 marks. అంటే అవుట్ ఆఫ్ 6లో 3 రాస్తే చాలు. 3 2 are 6 అంటే 3 చదువుకుంటే మనకి సరిపోతుంది. 3 2 are 6 marks. సమాసములు, సమాసాహ, కాంపౌండ్స్ అంటారు ఇంగ్లీష్లో. అర్థవంతమైనటువంటి రెండు గాని అంతకంటే ఎక్కువ పదముల యొక్క కలయికను సమాసం అందురు. సమాసంలోని మొదటి పదమును పూర్వపదమని, రెండవ పదముని ఉత్తర పదమని అంటారు. సమాసం యొక్క పూర్తి అర్థమును తెలియజేయదాన్ని విగ్రహవాక్యము అందురు. సమాసాలు ఇక్కడ 6 ఉన్నాయి మనకి. 6లో 3 చదువుకుంటే చాలని చెప్పాను కదమ్మా. 10th class లో కూడా మీకు ఉన్నవైతే కొంచెం ఈజీగా మీరు అటెంప్ట్ చేయొచ్చు. అందులో ద్విగు సమాస, ద్వంద్వ సమాస, అవ్యయభావ సమాస, ఈ 3 సమాసాలు చదువుకుంటే 3 into 2 6 marks మీరు గెయిన్ చేయొచ్చు. అయితే ఇక్కడ ద్విగు సమాస అంటే ఏంటి? ద్విగు సమాసము పూర్వపదము సంఖ్యా ప్రధానముగా కలిగి ఉత్తర పదము అర్ధ ప్రాధాన్యత గల సమాసమును ద్విగు సమాసము అంటారు. దీన్నే మనం సంఖ్య వాచ దిగు అని కూడా అంటారు. అంటే సంఖ్య, ఇక్కడ సంఖ్య ఉంటుంది, ఇక్కడ వాచ అంటే నామవాచకం కంపల్సరిగా ఉంటుంది. అలా ఈజీగా మనం గుర్తుపెట్టుకుంటే ఇక్కడ ఈ రోమన్ నుంచి, ఈ రోమంలో ఈ సమాసం నుంచి 2 మార్క్స్ గ్యారంటీగా వస్తాయి అన్నమాట. చూడండి ఎగ్జాంపుల్, సమాస పదం, విగ్రహ వాక్యం, సమాసం పేరు ఇక్కడ రాయాలి కంపల్సరిగా. మీకు పదం ఇస్తారు, విగ్రహ వాక్యం రాసి సమాసం పేరు రాస్తేనే మీకు 2 మార్క్స్ వస్తాయి. ఏ ఒక్కటి వదిలేసినా 2 మార్క్స్ లాస్ అవుతారు. త్రిలోకి త్రయాణం లోకానాం సమాహారః ద్విగు సమాసః. త్రిభువనం త్రయాణం భువనానాం సమాహారః ద్విగు సమాసః. నవరాత్రం నవానాం రాత్రినాం సమాహారః ద్విగు సమాసః. సప్తర్షయ సప్తాచ తే ఋషయ చ ద్విగు సమాసః. ఇక్కడ 4 ఎగ్జాంపుల్స్ మీరు చదువుకుంటే చాలు. ద్వంద్వ సమాసః, ద్వంద్వ అంటే రెండు అని, రెండు నామవాచక పదములను కలుపు సమాసమును ద్వంద్వ సమాసము అంటారు. ఇందులో రెండు పదములకు సమానమైన అర్థ ప్రాధాన్యత ఉండును. అంటే ఇక్కడ ద్వంద్వ అంటే ఏంటి? రెండు కూడా, అంటే ఉత్తర పదము పరపదము రెండు కూడా నామవాచకాలే కంపల్సరిగా ఉంటాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. పూర్వపదం పరపదం రెండు కూడా కావాలంటే చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్, రామ లక్ష్మణౌ, రామాహ చ లక్ష్మణాహ చ, రామ లక్ష్మణౌ రెండు కూడా నామవాచకాలు ఉంటాయి. రామః చ లక్ష్మణః చ అని రాస్తే సరిపోతుంది, మరియు అని, రాముడు మరియు లక్ష్మణుడని. ద్వంద్వ సమాసః. కంస కృష్ణౌ, కంసః చ కృష్ణః చ ద్వంద్వ సమాసః.
శివ కేశవౌ, శివ చ కేశవ చ ద్వంద్వ సమాసః. ధర్మార్థ కామాః, ధర్మః చ అర్ధః చ కామః చ. ఇది కూడా ద్వంద్వ సమాసమే కానీ ఇక్కడ 3 వచ్చాయి కాబట్టి ధర్మః అర్ధః కామః 3 వచ్చాయి కాబట్టి బహుపద ద్వంద్వ సమాసం కూడా దీన్ని అంటారు. 3 కూడా రావచ్చు, 3 కూడా నామవాచక పదాలు అయి ఉంటాయి. ఈ నాలుగింట్లో మనకి 2 మార్క్స్ వస్తాయి గ్యారంటీగా. ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, 4 ఎగ్జాంపుల్స్ మీరు 4 చదువుకుంటే ఈ 4 నుంచి మీరు 2 మార్క్స్ గెయిన్ చేయొచ్చు. ద్వంద్వ సమాస అయిపోయింది. నెక్స్ట్ అవ్యయభావ సమాస. అవ్యయం అంటే లింగ వచన విభక్తి లేని పదాలను అవ్యయాలు అంటారు. యథా తథా అని వస్తాయి పదాలు, మీరు 10th class లో కూడా నేర్చుకున్నారు. అవ్యయంతో పూర్వపదంలో అవ్యయం ఉంటే దాన్ని అవ్యయభావ సమాసం అంటారు. సమాసంలో పూర్వపదం అవ్యయంగా గల సమాసాన్ని అవ్యయభావ సమాసము అంటారు. యథాశక్తి శక్తిం అనితిక్రమ్య అవ్యయభావ సమాసః. ప్రత్యక్షం అక్షణౌః సమీపే అవ్యయభావ సమాసః. శాఖ ప్రతి శాఖస్య లేశః అవ్యయభావ సమాసః. ఇక్కడ 3 ఎగ్జాంపుల్ చదువుకుంటే చాలు, మీకు 2 మార్క్స్ గ్యారంటీ వస్తాయి. అయితే ఇక్కడ చూడండి ఎలా సమాసహల 3 into 2 6 marks. Out of 6 లో మీరు 3 చదువుకుంటే చాలు. 3లో ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 9 10 11. 11 చదువుకుంటే మీకు 6 మార్క్స్ వస్తాయి గ్యారంటీగా.